Chittoor జిల్లా గంగాధర నెల్లూరులో తన కుమార్తె కృపాలక్ష్మి విజయం సాధిస్తుందన్నారు A P deputy C M Narayana Swamy. T D P నేతలు కొంతమంది తనను నియోజకవర్గం నుంచి దూరం చేసేందుకు ప్రయత్నించారన్నారు. సీఎం జగన్ తన వైపే ఉన్నారని, తాను పోటీ చేయనంత మాత్రాన రాజకీయాలకు దూరమైనట్టు కాదని స్పష్టం చేశారు. గంగాధర నెల్లూరులో వైసీపీ ప్రచారంపై ఏపీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామితో మా ప్రతినిధి వర్మ face to face.
నెల్లూరులో విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో deputy cm narayana swamy పాల్గొంటున్నారు. ఆయన కుమార్తె కృపాలక్ష్మి కృపాలక్ష్మి గారి తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు. మనతో పాటు narayana swamy గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరుగుతుంది వైసీపీ ప్రచారం?
ఇది వైసీపీ ప్రచారం అనే దానికన్నా ఇది ప్రజల ప్రచారం అని చెప్పేది చాలా చాలా ఉత్తమం. ఏ గ్రామానికి పోయినా ఆశ్చర్యం ఏమంటే నాకు జగనన్న కూడా అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాడు అనిపిస్తున్నది. యా ఇంటికైనా పో, యా గ్రామానికైనా పో, ఎవరికమ్మా ఓటు అంటే జగన్మోహన్ రెడ్డికి అంటారు. ఏం గుర్తమంటే ఫ్యాన్ గుర్తు అంటారు. ఎవరు మీ క్యాండిడేట్ అంటే క్యాండిడేట్తో మాకు పని లేదు, మేము వేసేది జగనన్నకి అంటారు. ఎందుకమ్మా ఆ మాట అంటారంటే జగనన్న వచ్చినాకే మాకు ఈ సంస్కరణ అంతా వచ్చిందని మరీ చదువురాని ఆడవాళ్ళు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. కాబట్టి దీన్ని జగనన్న వేవ్ అనే దానికన్నది జనాలు వేవ్ అని చెప్పే దాంట్లో మాత్రం సందేహం మాత్రం లేదు.
సార్, ఎందుకని ఈసారి మీరు కాకుండా మీ కుమార్తె పోటీ చేయాల్సి వచ్చింది?
ఈవను
ఎందుకు మీకు యాక్టివ్ పాలిటిక్స్కి దూరం అవ్వాలనుకుంటున్నారా? ఎందుకని ఈ నిర్ణయం తీసుకున్నారు?
నేను కొన్ని నిజాలు చెప్తే చాలా బాధపడతారు. నిజాలు చెప్పకుండా ఒక అబద్ధం చెప్పబోతుండా, కానీ ఇది మాత్రం అబద్ధం కాదు, నా ఆత్మసాక్షిగా చెప్తుండా. నాలుగు సంవత్సరాలుగా జగనన్నతో అందరి బిడ్డలకి ఇచ్చినట్టు నా బిడ్డ కూడా లాయర్ అవుతున్నది, ఆమె కూడా డాక్టర్ అవుతున్నది. కాబట్టి ఆమెకి ఈ తూరి ఛాన్స్ ఇవ్వండి సార్, నాకు డెబ్బై రెండు సంవత్సరాలు పూర్తి అయ్యి డెబ్బై మూడుకు వెళ్ళిపోతున్నాను అని చెప్పినప్పుడు జగనన్న అట్నే ఇస్తావు అని ఒప్పుకున్నారు. ఆయన నన్ను వదులుకునేదానికి చాలా చాలా బాధతో నన్ను ఎన్ని రకాలుగా ఎన్ని ఎన్ని రకాలుగా ఎన్ని మాట్లాడినా నేను ఉండాలనే కాంక్ష ఉన్నా నా బిడ్డ కోసం నేను రాజకీయాలకు స్వస్తి చెప్పలా. నా ప్రాణం ఉండేంత వరకు ఎన్నో పర్యాలు చెప్పినా, ఒక దళితుడిగా పుట్టినానని కాదు కానీ ఒక పేదవాడి కుటుంబంలో పుట్టి ఎక్కడ మా నాయన మా అమ్మ చదువుకోలే, ఒక సెంటు భూమి లేని కుటుంబంలో పుట్టినా, చిన్నప్పటి నుంచి నేను పెద్ద ఫైటరు, పెద్దరికంలో ఎవరు ఏ చేసినా వాళ్ళని ఎదిరించే స్వభావం కలిగిన వ్యక్తి. పేదవాడు ఏ కులస్తుడైనా నేను గట్టిగా సపోర్ట్ చేసేవాడిని. రాజకీయంగా నేను వచ్చింది పబ్లిక్ సేవ చేసి ఎదిగినానే కానీ ఒక జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి వచ్చినాకనే నేను సమితి ప్రెసిడెంట్ కూడా ధైర్యంగా నిలబడినా. ఆ రోజు కూడా నన్ను ఓడిపోతారన్నారు, పెద్ద మెజారిటీ గెలిచిన. పద్నాలుగులో ఓడిపోతారన్నారు, పెద్ద మెజారిటీ గెలిచిన. పంతొమ్మిదిలో డిపాజిట్ కూడా రాదని జగనన్న దగ్గరనే చెప్పారు. మళ్ళీ పంతొమ్మిదిలో కూడా నలభై ఐదు వేల చిల్లర ఏడు బూతులు నిలిపేశారు. పేదవాడు అందరూ నా వెనకాల ఉండి నాకు సపోర్ట్ చేస్తున్నారు.
సార్, అంటే మీరు చెప్ అది మీరు వరుసగా రెండు సార్లు ఇక్కడ గంగాధర నెల్లూరు ఘన విజయం సాధించారు. అయితే కొంతమంది వైసీపీలోని వ్యతిరేక వర్గం మీకు తలనొప్పిగా మారిన పరిస్థితి అయితే ఉంది.
నాకు మాత్రం తలనొప్పి లేదు, కానీ వాళ్ళ ఆత్మసాక్షికి వాళ్ళని కను వాళ్ళకి వాళ్ళ ఆత్మసాక్షికి వదిలేస్తుండ.
అంటే
నేను పదవులు ఇచ్చినా ఒక రూపాయి తీలా, కాంట్రాక్టుల దగ్గర ఒక రూపాయి తీలా. నా ధ్యేయం తెల్లారులేసి రాత్రి వరకు నాకు వ్యాపారాలు లేవు, ఇంకోటి లేదు ఇంకోటి లేదు, సేవా దృక్పథంతో చేసిన. మరి ఎందుకు నా పైన ఈ సోషల్ మీడియాలో వచ్చి నా పైన నిజంగా మళ్ళీ మళ్ళీ క్యాష్ చెప్తే మళ్ళీ ఫీల్ అవుతారు. నేను నాకు ఎంపీగా మార్చినప్పుడే ఆరు మండలాల్లో కేవలం అప్పర్ కమ్యూనిటీకి సంబంధించిన రెడ్డి కమ్యూనిటీ అంతా ఎందుకు పూర్తిగా నాకే ఎమ్మెల్యే ఇవ్వమని చెప్పినారు? బైక్ ర్యాలీలు ఎందుకు చేశారు? నాలో నేను దుర్మార్గుడిగా నేను వాళ్ళని అసహించుకునేవాడైతే నాకు ఇంత పెద్ద ఎత్తున నాకు సపోర్ట్ చేస్తారా? దాన్ని ఆలోచించాలా?
అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మిమ్మల్ని ఎంపీగా వెళ్ళమని ఒక లిస్టులో అయితే ప్రకటించారు. మళ్ళీ మీరు కోరుకున్నట్టే గంగాధర్ నెల్లూరు ఇచ్చారు. అలా ఎవరికి దాదాపు ఇయ్యలేదని నేను అనుకుంటున్నాను. మొదటిసారి మీరు మీరు అడిగిన దానికి జగన్ గారు ఒప్పుకొని వెంటనే ఇచ్చారు.
వెరీ గుడ్. ఇప్పుడు చాలామంది మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నారాయణ స్వామిని వద్దని ఆయన దగ్గర చెప్పి వాళ్ళ కూతురికి ఇస్తే మేము సపోర్ట్ చేస్తామని చెప్పిన వాళ్ళు, మరి మా కూతురికి ఇచ్చినప్పుడు వాళ్ళందరూ ఎవరెవరు వాళ్ళకి ఎవరెవరు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ దగ్గరికి అంతా పోయి వాళ్ళు కదా కష్టపడి తిరగల, అది కదా సాంప్రదాయం. నేను ఒకరిపైన అప అబండాలు వేయను. ఒకటి మనం చెప్తున్నాను, ప్రతి ఒక్క కుటుంబానికి నేను సేవ చేశా. నా దగ్గర పదవులు తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవాలా. ఈవెన్ బీఫారాలు కూడా అన్ని మండలాల్లో నేనుగా ఇవ్వలా.
అంటే అంటే మీరు చెప్పేది కొంతమంది నాయకులు ఇప్పుడు మీ దగ్గర లబ్ధి పొందిన వైసీపీ నాయకులే మీ గురించి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు.
అది వాళ్ళని అడగాల, వాళ్ళ ఆత్మసాక్షి కాదు కాదు. కానీ ఎంతమంది ఎన్ని చెప్పినా వాళ్ళు కూడా అవినీతి పరుడని నన్ను చెప్పరు. మరి ఎందుకు చెప్తున్నారో అది వాళ్ళ ఆత్మసాక్షికి వదిలేస్తారు.
ఇప్పుడు ఎట్లా టీడీపీలో కొత్త కొత్త అభ్యర్థి వచ్చారు, ఆయన దామస్ ప్రచారం చేస్తున్నారు.
బాలినేడులు వస్తున్నారా? బాలినేడులు.
ఇప్పుడు మీకు మీ కుమార్తెకు ఎలా ఉంటుందంటారు పోటీ?
నా కుమార్తెకి జగనన్న ప్రజలు ఉండరు. నా కుమార్తె కానీ నామినేషన్ అయిపోతే నేను వేయనని మిథున్ గారు చెప్పటం, మిథున్ గారు అందరూ కలిసి వాళ్ళ నాయన అందరూ కలిసి నా కుమార్తెకి ఇస్తే మేము అంటే నాకు ఇవ్వకూడదని వాళ్ళు చెప్పలా, మేము చూసుకుంటామన్నారు. ప్రజలు మాకు అండ అండదండగా ఉండారు. ఏ రోజు కూడా ప్రజలు నన్ను డబ్బు అడగలా, ఏ ప్రజలు కూడా నేను డబ్బు ఇచ్చి ఓటు అడగలా. అట్టెత్తుకుంటే నా నియోజకవర్గం ఉండే లీడర్లు పాదాభివందనాలు చెప్తుండా. ఏ రోజు టపాసులు కానీ
కానీ వీళ్ళు ప్రతిపక్షాలు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, నియోజకవర్గంలో అభివృద్ధి లేదు, ఈ విధంగా వాళ్ళు చేసే ఆరోపణలకు మీరు ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళకి కండ్లు. ఈ ఈ రోడ్డు నేను వేసింది, ఇది వచ్చి దాదాపు నూట యాభై కోట్లతో డెబ్బై సంవత్సరాల రోడ్లు లేని రోడ్లంతా వేసిన. వాళ్ళు కండ్లుండే కబోదులు, చెవులుండే చెవిటి వాళ్ళు, బుద్ధి లేని హీనులు, అభివృద్ధిని చూసి ఓర్చుకోలేరు. ఏ ఏ గ్రామంలో తెలిసిన అబ్బాయికి చెప్పమని చెప్పండి, ఏ గ్రామాన తెలిసినా అతను పోనీ ఎవరు అబ్బాయి, వాళ్ళ ఊరు ఖాళీ చేసినప్పుడు ఎక్కడున్నాడు? తెలుగుదేశం అల్లాకుంటని ఖాళీ చేసినప్పుడు నేను తీసుకుని పెట్టిన. చంద్రబాబు ఇచ్చే క్యాండిడేట్లు ఎన్ఆర్ఐ వాళ్ళు కోటీశ్వరులు, ముప్పై కోట్లు నలభై కోట్లు తీసుకుని ఎస్సీల దగ్గర కూడా ఇచ్చిన చరిత్ర చంద్రబాబుది. ఎందుకు ఆ మాట అంటుండే? గ్రామాలు తెలిసిన అడగండి అతన్ని, అభివృద్ధి చేయలేదంట. చంద్రబాబు ఏం అభివృద్ధి చేసినాడో చంద్రబాబుని చెప్పమంటున్నాను, మా నియోజకవర్గం రమ్మంటాను, నాతో కలిసి తిరగమంటాను. ఎక్కడ అభివృద్ధి కనబడలేదు. ఎందుకు మీకు అభివృద్ధి కనవాలంటే మనం high level bridge Krishnapuram project కింద ఇరవై ఏడు కోట్లతో అభివృద్ధి కనబడుతున్నది. నేను మీరు కానీ టైం ఉండి వస్తే నేను ఒక రోజంతా మీతుంటా. నేను వేసిన రోడ్లు ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ కార్వేటి నగరం, పెనుమూరు, ఓన్లీ దేవస్థానానికి సంబంధించిన ఆలత్తూరు టెంపుల్, అదేవిధంగా మనం కలికిరి టెంపుల్, ఎండోమెంట్ నుంచి ఇరవై రెండు టెంపుల్, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఓసీలు కలిసి ఎనభై ఎనిమిది టెంపుల్స్ పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన, కోటి రూపాయల పైన ఈ ఇరవై రెండు టెంపుల్ చేసిన అభివృద్ధి అంటే నాకు అర్థం కాల.
అంటే ఫైనల్గా ఈ ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవన్నీ మేము గెలిపిస్తాయని అంటారు.
నాకు అన్నిటికన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రజలే మమ్మల్ని గెలిపిస్తుంది.
అది deputy cm narayana swamy చెప్తున్నారు. తను చేసిన అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాలు.
ప్లీజ్ జగన్ అన్న చెప్తే ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ఏమనంటే ఫ్యాన్ గుర్తు అంటున్నారు, జగన్ అన్న చేస్తే అభివృద్ధి అంటున్నారు. చంద్రబాబు గుర్తు ఏమంటే ఆయన వెన్నుపోటుదారుడు అంటారు. మరి సైకిల్ గుర్తు ఎవరిద్దామంటే అది ఎన్టీ రామారావుది, చంద్రబాబు పెరుక్కున్నాడు అంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డికి మన జ చంద్రబాబుకు ఉండే వ్యత్యాసం. అభివృద్ధి చూసి ఓటేస్తే అందులో జగన్ అన్న ఒకే మాట అన్నాడు, నేను అభివృద్ధి చేస్తుంటే మిమ్మల్ని చల్లగా చూస్తుంటే ఓటు వేయనాడు. అందుకండి ఆ మహానుభావుడు ట్రాన్స్ఫర్ చేసినాడు ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని చంద్రబాబు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అర్థమైందా? ఆయన ఒక ఎస్సీని ఉండి ఇంకొక ఎస్సీకి దెబ్బ తగలకుండా తీసుకొని పక్క నియోజకవర్గంలో పెట్టుంటాడు, నేను లేదనలా. కానీ చంద్రబాబు పెట్టిన క్యాండిడేట్లు అంతా ఎన్ఆర్ఐ వాళ్ళు, ఊరు తెలియని వాళ్ళు, పేరు తెలియని వాళ్ళు. మరి వాళ్ళని తీసుకుని వచ్చి పెట్టినాడు, దానికి ఎవరైనా మాట్లాడుతున్నారా? అభివృద్ధి అంటే నా అర్థం కానీ చంద్రబాబుకు, ఈనాడుకు, జ్యోతికి, టీవీ ఫైవ్కి అభివృద్ధి అంటే అర్థం కాలా. దానికి మనం ఏం మాట్లాడేది?
అది deputy cm narayana swamy చెప్తున్నారు. ఈసారి ఆయన కుమార్తె ఆయనకు బదులుగా గంగాధర్ నెల్లూరులో పోటీ చేస్తున్నారు. జగనన్న సంక్షేమ పథకాలతో పాటు నియోజకవర్గంలో తను చేసిన అభివృద్ధి తనను గెలిపిస్తాయని చెప్తున్నారు. అలాగే ప్రతిపక్షాలు కూడా ఉద్దేశపూర్వకంగా విమర్శలు చేస్తున్నారు విమర్శలు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కొంతమంది తన దగ్గర లబ్ధి పొందిన వారు కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడటం బాధాకరం అని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది గంగాధర నెల్లూరులో deputy cm narayana swamy గారి ప్రచారం సంబంధించి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ రాజేష్తో.